Srinadha Reddy Mittapalli YouTube channel స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి మే పదమూడు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ద్వారా జర్నీ చేసేటువంటి ప్రయాణికులు ఎవరైతే ఉంటారో అలాంటి వారి యొక్క భద్రత మరియు సౌకర్యాన్ని దృష్టిలో పెట్టుకొని కువైట్కి సంబంధించినటువంటి ఎయిర్పోర్ట్ అథారిటీ వాళ్ళు కొన్ని మార్గదర్శకాలను జారీ చేశారు బ్యాగేజ్ విషయంలో. అంటే మనం లగేజ్ తీసుకెళ్తున్నాం కదా, ఆ లగేజ్ విషయంలో కొన్ని మార్గదర్శకాలు అయితే తీసుకొచ్చారు. సో వాటికి అనుగుణంగా మాత్రమే మనం ఇకపైన లగేజ్ అనేటువంటిది ప్యాక్ చేసుకుని తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో అది ఏమిటి, ఎలా ఉంటుంది అని దాని డీటెయిల్స్ మనం చూసుకున్నట్లయితే మొదటగా మనం తీసుకెళ్ళేటువంటి లగేజ్ ఏదైతే ఉంటుందో అది చాలా నీట్గా ప్యాక్ చేసి ఉండాలి. అలాగే ఆ ప్యాక్ చేసినటువంటి కర్టూన్ ఏదైతే ఉంటుందో అది చదునుగా ఉండాలి. కొంతమంది ఏం చేస్తుంటారంటే హెచ్చు తగ్గులుగా ప్యాక్ చేస్తుంటారు, కొంతమంది రౌండ్గా చుట్టేస్తుంటారు. ఇలాంటి పనులు చేయకూడదు. అలాగే కొంతమంది కర్టూన్లకి లేదంటే బ్యాగులకి దారాలు చుడుతూ ఉంటారు, థ్రెడ్స్, ఈ ప్లాస్టిక్ దారాలు ఉంటాయి కదా, వాటిని చుట్టేస్తుంటారు. సో అలాంటి పనులు కూడా చేయకూడదు. అలాగే మనం కట్టేటువంటి లగేజ్ ఏదైతే ఉంటుందో దాన్ని లూజ్ లూజ్గా వదులుగా కట్టకూడదు. నీట్గా ప్యాక్ చేయాలి, స్టిఫ్గా ఉండాలి కర్టూన్. లోపల వస్తువులు కొంత ఖాళీ వదిలేసి కొంతమంది ప్యాక్ చేసేస్తుంటారు, అది చాలా లూజ్ లూజ్గా ఉంటుంది, వదులుగా ఉంటుంది. సో ఆ విధంగా ఉండకూడదు. కర్టూన్ అనేటువంటిది చాలా నీట్గా ఉండాలి, లోపల వస్తువులుగా నీట్గా ఉండాలి. లోపల అంటే కదిలిస్తే కదలకూడదు వస్తువులు, ఆ విధంగా ఉండాలి. ప్యాక్ చేయాలి, ప్యాకింగ్ అంటే చదునుగా ఉండాలి, అంటే ఒక కర్టూన్ పైన ఇంకో కర్టూన్ పెట్టడానికి ఈజీగా ఉండాలి, ఆ విధంగా ఉండాలన్నమాట. సో ఆ విధంగా మాత్రమే ప్యాకింగ్ ఉంటే అలో చేస్తారని చెప్పేసి అంటున్నారు. అయితే ఆ కర్టూన్ సైజ్ ఎంత ఉండాలి అనేసి అంటే కర్టూన్ సైజ్ వచ్చి తొంభై సెంటీమీటర్ల పొడవు, ఎనభై సెంటీమీటర్ల వెడల్పు, ఎత్తు వచ్చి డెబ్బై సెంటీమీటర్లు ఉండాలి. అంతకు మించి ఉండకూడదు. ఆ లోపు ఎంతైనా ఉండొచ్చు, అంతకు మించి మాత్రం సైజ్ అనేటువంటిది ఉండకూడదు అని చెప్పేసి అంటున్నారు. సో ఈ నిబంధనలు ఏవైతే ఉన్నాయో వాటికి లోబడి మాత్రం మనం లగేజ్ తీసుకెళ్లాల్సి ఉంటుంది. అయితే బ్యాగులు తీసుకెళ్ళచ్చా అని చెప్పేసి మీకు మళ్ళీ డౌట్ రావచ్చు. సో బ్యాగుల విషయంలో కూడా వాళ్ళు చెప్పడం జరిగింది, బ్యాగులు అనుమతి ఉండదంట, బ్యాగులు అనేటువంటి అలో చేయము అని చెప్పేసి అంటున్నారు. అయితే ట్రాలర్లు ఉంటాయి చూడండి, అలాంటి ట్రాలర్ బ్యాగులు ఏవైతే ఉంటాయో వాటికి మాత్రం అనుమతి ఉంటుంది. ఎందుకంటే కొద్ది స్టిఫ్గా ఉంటాయి, చదునుగా ఉంటాయి కాబట్టి వాటికి మాత్రం అనుమతి ఉంటుంది. మామూలు బ్యాగులు, చేతిలో పట్టుకెళ్ళిన బ్యాగులు ఉంటాయి కదా, అలాంటి బ్యాగులు కొంతమంది ఈ దారాలు కానీ లేదంటే ప్లాస్టిక్ కానీ చుట్టేసి వేసేస్తుంటారు, వాటికి అనుమతి ఉండదు అని చెప్పేసి అంటున్నారు. మీకు డిస్ప్లే నేను ఫోటోలు కూడా చూపిస్తున్నాను. సో ఆ విధంగా ఉంటుందని చెప్పేసి అంటున్నారు. కాబట్టి ఈ నిబంధనలకు లోబడి మాత్రమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. అయితే లగేజ్ ఒక కట్టునికి మ్యాక్సిమం ఎంత కట్టుకోవచ్చు అంటే ముప్పై రెండు కేజీలకి మించకూడదు అని చెప్పేసి అంటున్నారు.
ఒకే కర్టూన్లో ఎవరైనా కట్టాల్సి వస్తే ముప్పై రెండు కేజీలకి మించకూడదు. కానీ నా సలహా అయితే మాత్రం ఒక కర్టూన్లో ముప్పై రెండు కేజీలు చెప్పారు కదా అని చెప్పేసి అంత లగేజ్ అయితే కట్టుకోకండి, రెండుగా స్ప్లిట్ చేసుకోండి. ఎందుకంటే ఒకే కర్టూన్లో ముప్పై రెండు కేజీలు కడితే ఏమవుతుందో తెలిసిన ఆ కర్టూన్ లిఫ్ట్ చేయడానికి కొద్దిగా ఇబ్బంది. అక్కడ ఎవరైతే ఆ కర్టూన్లు తీసి పక్కన వేస్తుంటారు కదా ఇక ఫ్లైట్లోకి ఎక్కేటప్పుడు షిఫ్ట్ చేసేటప్పుడు, అలాంటి సమయంలో వాళ్ళు అంత వెయిట్ ఎక్కువ ఉన్నప్పుడు ఇసిరి పడేస్తారు పక్కన. ఎందుకంటే చేత్తో ఎత్తి పెట్టలేరు, కింద పడేస్తారు. అప్పుడు దాంట్లో ఉన్నటువంటి లగేజ్ మొత్తం కూడా డ్యామేజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనక్కడ కొద్దిగా ఇబ్బంది, తీసుకెళ్ళడానికి లగేజ్ మోసుకొని రావాలన్నా తీసుకొని రావాలన్నా దేనికైనా సరే ఇబ్బంది, అంత పెద్ద కర్టూన్ ఉంటే. కాబట్టి రెండుగా స్ప్లిట్ చేసుకోండి, పదిహేను కేజీలు ఒక దాంట్లో, ఇరవై కేజీలు ఒక దాంట్లో, అట్లా కొద్దిగా మా రెండుగా చేసుకోండి. మీకు ఇస్తున్నటువంటి లగేజ్ అయితే ఉంటుందో దాన్ని రెండు కర్టూన్లే కట్టుకోండి, బెస్ట్. అది నా సలహా. కానీ వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం అయితే మ్యాక్సిమం ఒక కర్టూన్లు ఎంత కట్టుకోవచ్చు అంటే ముప్పై రెండు కేజీల వరకు కట్టుకోవచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఓకేనా? సో ఈ విధంగా కొన్ని నిబంధనలు అయితే తీసుకొచ్చారు, అంటే కొన్ని మార్గదర్శకాలు అయితే జారీ చేశారు. వీటికి లోబడి మాత్రమే మనం వెళ్ళాల్సి ఉంటుంది. వీటిని కాదని కనుక మనం లగేజ్ మనకు నచ్చినట్టుగా తీసుకెళ్ళామనుకోండి గతంలో లాగా, వాళ్ళు అనుమతి ఉండదు అని చెప్పేసి అంటున్నారు. సో లగేజ్ అక్కడ వదిలేసి మనం వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి ఈ లగేజ్ తీసుకెళ్ళేటువంటి వాటిలో ఈ నిబంధనలు అయితే పాటించండి. వీటితో పాటుగా ముఖ్యమైనటువంటిది మీకు అందరికీ తెలిసే ఉంటుంది కదా, పేలుడు కలిగించేటువంటి వస్తువులు ఏవైతే ఉంటాయో అలాంటివి ఎట్టి పరిస్థితుల్లోనూ మనం లగేజ్ బ్యాగ్లో అయితే కనుక ప్యాక్ చేయడానికి లేదు. అలాగే మనం తీసుకెళ్ళకూడనటువంటి వస్తువులు ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా తీసుకెళ్ళడానికి లేదు. వాటి గురించి నేను మీకు సపరేట్గా వేరే వీడియోలో చెప్తాను. సో జనరల్గా మీకు అందరికీ తెలిసిందే అది. సో ఫ్లైట్లో మనం ఏమేమి తీసుకెళ్ళచ్చు, ఏమేమి తీసుకోకూడదు తీసుకెళ్ళకూడదు అన్నట్టు మీకు అందరికీ తెలుసు కదా. సో అలాగే తీసుకెళ్ళకూడనటువంటి వస్తువులు అయితే తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్ళేటువంటి వస్తువులు ఏవైతే మనకు అనుమతి ఉంటుందో అలాంటివి మాత్రమే మనం ప్యాకింగ్ అనేది చాలా నీట్గా చేసి కర్టూన్లో నీట్గా చదునుగా ఉండేలాగా చూసుకోండి. గతంలో అయితే ఎలా ఉండిందో వదిలేసండి, ఇప్పటి నుంచి మాత్రం ఇలా ఉండేలాగా చూసుకోండి. లేకపోతే మాత్రం ఎయిర్పోర్ట్లో మన జర్నీ అనేది అంతరాయం కలగడానికి అవకాశం ఉంటుంది, ఆపేస్తారు అక్కడ. ఆ లగేజ్ మనం వదులుకొని వెళ్ళాల్సి ఉంటుంది. లేదంటే ఇంకో కర్టూన్ అప్పటికప్పుడు ఎవరైనా అడిగి తీసుకొని, లేదంటే ఎవరైనా రమ్మని చెప్పి దాంట్లో వేసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. కానీ ఆలో ఫ్లైట్ వెళ్ళిపోతుంది. కాబట్టి ముందుగానే మీరు జర్నీ ప్లాన్ చేసుకుంటుంటే అట్టపెట్టెలు కరెక్ట్గా బాగున్నాయా లేదా అని కూడా చూసుకొని దాంట్లో ప్యాక్ చేసుకొని అప్పుడు తీసుకెళ్ళండి. ఇంకా పైన పాలిథిన్ పేపర్ అంటారా, అది కంపల్సరీ మనం ఇక్కడ చుట్టాల్సిందే దాన్ని. లేదు ఎయిర్పోర్ట్లోకి వెళ్తే అక్కడైనా సరే చుడతారు, అది చుట్టకుండా అయితే మాత్రం యాక్సెప్ట్ చేయరు. కువైట్లోని మంగఫ్ ప్రాంతంలో జరిగినటువంటి అగ్ని ప్రమాదం గురించి మీకు అందరికీ తెలుసు కదా, చాలా భారీ అగ్ని ప్రమాదం అది. ఇది రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండో తారీఖున సంభవించింది. ఆ అగ్ని ప్రమాదంలో మన భారతీయులే ఎక్కువ మంది చనిపోవడం జరిగింది. సుమారుగా నలభై తొమ్మిది మంది ఆ అగ్ని ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయారు. దీనిపైన ఈ ప్రమాదం గల కారణాలు ఏమిటి, వీటన్నిటికి సంబంధించి దర్యాప్తు అయితే కొనసాగుతూ వచ్చింది. ఎట్టకేలకి ఫైనల్గా కువైట్కి సంబంధించిన న్యాయస్థానం అయితే దీనికి సంబంధించిన తీర్పును కూడా విడుదల చేసింది. ఇందులో ఒక ముగ్గురికి వచ్చి మూడు సంవత్సరాలు జైలు శిక్ష అయితే విధించింది. అంటే ప్రధానమైనటువంటి కారకులు వాళ్ళే. సో ఆ కారణం చేత వాళ్ళకి మూడు సంవత్సరాలు జైలు శిక్ష అయితే విధించింది ఒక్కొక్కరికి. అలాగే అబద్ధపు సాక్ష్యం చెప్పినందుకు గాను ఇద్దరికొచ్చి ఒక్కొక్క సంవత్సరం చొప్పున జైలు శిక్ష విధించింది.
మరో నలుగురికి వచ్చి ఒక్కొక్క సంవత్సరం చొప్పున జైలు శిక్ష విధించింది. వాళ్ళ నలుగురికి ఎందుకు విధించింది అనేసి అంటే, ఇందుకు కారణమైనటువంటి వ్యక్తుల్లో ఒక వ్యక్తి పారిపోయాడు. ఆ పారిపోయినటువంటి విషయాన్ని ఈ నలుగురు దాచుంచారు చెప్పకుండా. సో ఆ కారణం చేత ఆ నలుగురికి కూడా జైలు శిక్ష ఎందుకు విధించింది. సో మొత్తం మీద ముగ్గురికి వచ్చి మూడేసి సంవత్సరాల జైలు శిక్ష, ఇద్దరికి వచ్చి ఒక్కొక్క సంవత్సరం చొప్పున జైలు శిక్ష, అలాగే మరొక నలుగురికి కూడా ఒక్కొక్క సంవత్సరం చొప్పున జైలు శిక్ష అయితే విధించింది. సో ఏదైనప్పటికీ వీళ్ళకి ఎన్ని జైలు శిక్షలు విధించినా సరే పోయినటువంటి ప్రాణాలు తీసుకురాలేం. సో భవిష్యత్తులో అయినా సరే ఇలాంటి మరోసారి పునరావృతం కాకుండా ఉండాలని చెప్పేసి మనం ఏదైనా ఆశిద్దాం. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వారు మెడిసిన్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఈ ఔషధ ఉత్పత్తులు ఏవైతే ఉంటాయో అలాంటి వాటిపైన కొద్దిగా ధరలు అయితే తగ్గించబోనున్నట్లు తెలియజేస్తున్నారు. కొన్ని ఉత్పత్తులపైన, అన్నిటిపైన కాదు కొన్నిటిపైన. గత సంవత్సరం మేలో సుమారుగా రెండు వందల ఇరవై ఎనిమిది ఉత్పత్తి మెడిసిన్స్ పైన ధరలు తగ్గించారు. అదే గత సంవత్సరం జూలైలో ఒక రెండు వందల ప్రొడక్ట్స్ పైన ధరలు తగ్గించడం జరిగింది. ఈ సంవత్సరం మార్చిలో కూడా ఒక నూట నలభై ఆరు ప్రోడక్ట్స్కి సంబంధించిన ధరలు తగ్గించడానికి అయితే కనుక ఆమోదం తెలిపింది క్యాబినెట్. సో దాన్ని ఇప్పుడు ప్రస్తుతానికి అమలు చేయబోతున్నారు. ఆల్రెడీ గత వారం ఈ డయాబెటీస్ అలాగే వెయిట్ లాస్కి సంబంధించినటువంటి ఇంజెక్షన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఇంజెక్షన్స్ పైన ముప్పై శాతం ధరలు తగ్గిస్తున్నట్లు ఆల్రెడీ నిర్ణయం తీసుకుంది. త్వరలోనే అమలు కానున్నాయి. సో మరికొన్ని ఔషధాలకు సంబంధించినటువంటి ధరలు కూడా తగ్గనున్నట్లు తెలియజేస్తున్నారు. సో అది కూడా భారీగానే తగ్గనున్నట్లయితే కనుక సమాచారం. సో మొన్న తగ్గించినటువంటి ఇంజెక్షన్స్ ధరలు సుమారు ముప్పై శాతం అయితే కనుక తగ్గించారు. అవి షుగర్కి కానీ అలాగే వెయిట్ తగ్గడానికి వాడేటువంటి ఇంజెక్షన్స్ ఏవైతే ఉంటాయో అలాంటి ఇంజెక్షన్స్ ధరల్లో ముప్పై శాతం ధరలు అయితే కనుక తగ్గించారు. ఇప్పుడు మరికొన్ని మెడిసిన్స్ పైన కూడా ధరలు అయితే తగ్గించబోతున్నారు. త్వరలోనే ఇవి అమల్లోకి అయితే కనుక రానున్నాయి. ఇందులో ఏ కేటగిరీకి సంబంధించిన మెడిసిన్స్ ఎక్కువ ఈ ధరలు తగ్గడానికి అవకాశాలు ఉంటాయి అనేసి అంటే క్యాన్సర్ అంటే లుకేమియా ఉంటుంది కదా, సో దానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ కావచ్చు, డయాబెటీస్కి సంబంధించినవి, హై బీపీకి సంబంధించినవి, హై కొలెస్ట్రాల్కి సంబంధించినవి, థైరాయిడ్కి సంబంధించినవి, అలాగే స్కిన్కి సంబంధించినవి, అల్జీమర్స్కి సంబంధించినవి, ఒబేసిటీకి సంబంధించినవి, అలాగే మైగ్రేన్కి సంబంధించినవి, ఇలాంటి కేటగిరీలకు సంబంధించినటువంటి ఔషధాలు ఏవైతే ఉంటాయో వాటిపైన భారీగా ధరలు అయితే కనుక తగ్గనున్నాయి. సో త్వరలోనే వీటిని అమలు చేయబోతున్నట్లు మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. అయితే అది ఎంత మేర తగ్గనున్నాయి ఏంటనేది అమలు చేసిన తర్వాత మనకు తెలుస్తుంది. సో ఆ అప్డేట్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. కాకపోతే ఇప్పుడు ఆ ఫైనల్ స్టేజ్కి అయితే చేరుకున్నది. త్వరలోనే అఫీషియల్ రేట్లు అయితే కనుక మనకి తెలియనున్నాయి. కువైట్లో ఇవాల్టి వాతావరణం కొద్దిగా దుమ్ముతోటి అయితే కనుక కూడుకొని ఉంది. గాలులు కూడా నలభై కిలోమీటర్ల స్పీడ్తో అయితే కనుక వీచాయి. అయితే మరోసారి దుమ్ము అయితే కనుక రానుంది. శుక్రవారం నుంచి సోమవారం మధ్యలో కువైట్ వ్యాప్తంగా దుమ్ము రావడానికి అవకాశాలు అయితే కనుక ఉంటాయని చెప్పేసి వాతావరణ శాఖ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. అయితే అది ఏ స్థాయిలో ఉంటుంది, భారీగా ఉంటుందా, తేలికపాటి దుమ్ము రానుందా, గాలులు ఏమాత్రం వేయనున్నాయి, ఇవన్నీ కూడా మనకి గురువారం కల్లా తెలియడానికి అయితే కనుక అవకాశం ఉంది. కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక ప్రవాసీని మాదకద్రవ్యాల కేసులో అదుపులో తీసుకోవడం జరిగింది.
అతను కువైట్కి ఎంట్రీ అవుతున్నాడు. అయితే ఇతను లగేజ్ జనరల్గా అందరితో పాటుగా ఇతను లగేజ్ కూడా చెక్ చేశారు. అయితే కొద్దిగా అనుమానం రావడంతో ఆ బ్యాగ్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం చెక్ చేయంగా లోపల రెండు బ్యాగులు సీక్రెట్గా ప్యాక్ చేసి చాలా భద్రంగా బట్టల మధ్యలో దాచిపెట్టున్నాడు. ఆ రెండు బ్యాగులు కూడా ఈ హాషెస్ అంటే గంజాయి, గంజాయికి సంబంధించినటువంటి ఉత్పత్తులు అయితే అందులో ఉన్నాయి. సో అతను చెప్తుంది ఏంటంటే, కువైట్లో ఉన్నటువంటి మా మిత్రులకు నేను గిఫ్ట్ కింద తీసుకెళ్ళ ఇవ్వడానికి వీటిని నేను తీసుకెళ్తాను, చూడండి చిన్న చిన్న ప్యాకెట్ల కింద నేను ప్యాక్ చేసి పెట్టానని చెప్పేసి చెప్పాడంట. సో అది నువ్వు గిఫ్ట్ కింద ఇస్తావా దేని కింద ఇస్తావా అనేది వాళ్ళకి అనవసరం. ఏదేమైనా సరే నువ్వు తీసుకొస్తున్న వస్తువు ఏమిటి, అది కువైట్లో నిషేధించబడినటువంటి వస్తువు, అది మాదద్రవ్యాలు. మాదద్రవ్యాలు నేను గిఫ్ట్ కింద ఇస్తానంటే ఎవరైనా ఒప్పుకుంటారండి? ఒప్పుకోరు కదా. సో ఆ కారణం చేత ప్రస్తుతానికి అతను అదుపులో తీసుకున్నారు. చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. ఇదిలా ఉండగా కువైట్కి సంబంధించినటువంటి క్రిమినల్ సెక్యూరిటీ సెక్టర్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కువైట్ వ్యాప్తంగా ఎవరైతే మాదద్రవ్యాలు, అక్రమంగా మద్యం ఇలాంటివి కలిగి ఉంటారు కదా, వారిని లక్ష్యంగా చేసుకుని తనిఖీలు నిర్వహిస్తున్నారు కదా. ఇందులో భాగంగానే భారీ స్థాయిలో మాదద్రవ్యాలను ఇక్కడ స్వాధీనం చేసుకున్నారు. సుమారుగా ఒక లక్ష పదిహేను వేల లిరికా క్యాప్సూల్స్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఐదు కేజీల లిరికా పౌడర్ స్వాధీనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇరవై నాలుగు లీటర్ల గంజాయి ఆయిల్, గంజాయితో తోటి తీసినటువంటి ఆయిల్ ఏదైతే ఉంటుందో అది ఇరవై నాలుగు లీటర్లు దాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. వీటితో పాటుగా ఈ మందుగుండు సామాగ్రి, ఈ తుపాకీల్లో వాడడానికి ఉపయోగించేటువంటి మందుగుండు సామాగ్రి ఏదైతే ఉంటుందో దాన్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, మీరు కావాలంటే గమనించవచ్చు. ఎంత భారీగా ఈ మాదద్రవ్యాలు వాళ్ళు కలిగి ఉన్నారు, వారు ఎంత ధైర్యంతో వాళ్ళు కువైట్లో దాన్ని అమ్మాలనుకున్నారో మనకు తెలియదు. కానీ సో ఎట్టకేలకి భద్రతా అధికారులు అయితే మాత్రం దాన్ని మొత్తాన్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. వారిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టారు, ఆయనకి ఒక పర్సు దొరికింది అని చెప్పేసి అంటున్నారు. ఆ పర్సులో civil I D card, driving licence, కువైట్కి సంబంధించిన ఏటీఎం కార్డులు, ఇండియాకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్సు, ఇండియాకి సంబంధించినటువంటి పాన్ కార్డు, ఇండియాకి సంబంధించినటువంటి ఏటీఎం కార్డులు, మరికొన్ని కార్డులు కూడా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. ఆ కార్డుల పైన పేరు అయితే కనుక ప్రదీప్ దాదల అని చెప్పేస్తుంది. సో ఫ్రెండ్స్, మీకు ఎవరికైనా సరే ప్రదీప్ దాదల అన్న పేరు కలిగినటువంటి ఆయన తెలిసినట్లయితే ఆయనకి తెలియజేయండి. ఆయనకి సంబంధించినటువంటి కార్డ్స్, పర్సు అన్నీ కూడా మీకు నేను డిస్ప్లేలో ఒక నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్ గల ఆయన దగ్గర ఉంది, వెళ్ళి కలెక్ట్ చేసుకోమని చెప్పేసి చెప్పండి. అలాగే ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళకి డ్రైవర్ కావాలి అని చెప్పేసి అంటున్నారు. అయితే వాళ్ళకి ఇండియన్ మాత్రమే కావాలని చెప్తున్నారు, తనాదుల పైన వచ్చే వాళ్ళు మాత్రమే కావాలంట. సో మీలో ఎవరికైనా సరే మీరు ఇండియన్స్ అయ్యుండి, అంటే మన తెలుగు వారు అయ్యుండి, అలాగే డ్రైవర్ పని కావాలనుకున్న వాళ్ళు ఉంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇస్తున్నాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అలాగే ఇంకొక డ్రైవర్ ఇంకొక సబ్స్క్రైబర్ మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వీళ్ళకి కూడా డ్రైవర్ కావాలి అని చెప్పేసి ఉన్నారు. అయితే తాత్కాలికంగా కావాలంటే ఒక నెల కోసం మాత్రమే వీళ్ళు మనకి ఫిర్దోస్ ప్రాంతం నుంచి మెసేజ్ పెట్టారు. సో మీలో ఎవరికైనా సరే టెంపరీగా ఒక నెల రోజుల కోసం పని కావాలి, డ్రైవర్ పని కావాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో వాళ్ళకి సంబంధించిన నెంబర్ ఇచ్చాను. ఆ నెంబర్ కాల్ చేసి పూర్తిగా కనుక్కొని మీకు నచ్చితే వెళ్ళొచ్చు. అదే మనకి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై నాలుగు రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ బతీలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు నిన్నటికి ఇవాళకి బంగారం మళ్ళీ స్వల్పంగా అయితే కనుక పెరిగింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ ధర ఇరవై తొమ్మిది దినార్ల ఎనిమిది వందల తొంభై ఒక్క బిల్స్గా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై రెండు దినార్ల ఐదు వందల తొంభై ఏడు పిల్స్గా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.